ఈ రోజు మనం పేషెంట్స్ గురించి చర్చించబోతున్నాము. మీరు psoriasis బాధపడుతుంటే మామ్ లేదా ఏదైనా డాక్టర్ మీని నాన్ వెజిటేరియన్ గా మార్చుతారని పేషెంట్స్ కంప్లైంట్ చేస్తారు. కాబట్టి నేను dr megha chaturvedi. ఈ రోజు మేము మీ రుచిని లేదా ఆహారాన్ని పరిమితం చేయకుండా ఉండవచ్చని వివరిస్తాము. మాంసాహారం మనం ఎందుకు తినకూడదో దాని వెనుక ఉన్న లాజిక్ మరియు కారణం మనం అర్థం చేసుకుంటాం. కాబట్టి ఈ రోజు ముఖ్యంగా మాంసాహారులకు మాంసాహారం వదిలివేయడం, మద్యపానులకు మద్యం వదిలివేయడం అంత కష్టమైనది. కాబట్టి ఇది ఒక అలవాటు, అలవాటు కంటే ఎక్కువగా ఇది ఒక రుచి మరియు తినడానికి మంచి అనుభూతి, దీనికి ఆశ ఉంటుంది. కానీ దాని వెనుక ఒక కారణం ఉంది. మీరు ఇప్పటికే psoriasis బాధపడుతున్నప్పుడు, అంటే psoriasis ఒక ప్రగతిశీల స్వయం ప్రతిరక్షక వ్యాధి. మరి ప్రగతిశీల స్వయం ప్రతిరక్షక వ్యాధి అంటే ఏమిటి? అది క్రమంగా పురోగతి చెందుతుంది. మీరు దాని దశలను చూసి ఉంటారు. ఇది జరిగినప్పుడు మీకు మంట, దురద, ఎరుపు, వాపు, మీ చర్మం పూర్తిగా ఎర్రగా మారుతుంది మరియు దానితో పాటు చర్మంపై పాచెస్ చుట్టూ, పాదాలు, చేతులు, కీళ్ల వంటి అవయవాలపై వాపు కూడా మొదలవుతుంది. కాబట్టి మేము దీనిని ఇన్ఫ్లమేటరీ స్టేజ్ అని పిలుస్తాము. psoriasis ఒక ప్రదాహక చర్మ వ్యాధి అయినందున ఇది ఒక ప్రగతిశీల స్వయం ప్రతిరక్షక వ్యాధి. కాబట్టి ఇప్పుడు మీరు నాన్ వెజిటేరియన్ ఆహారం తినేటప్పుడు ఈ ఇన్ఫ్లమేషన్ పెరుగుతుంది. చికెన్, ఎర్ర మాంసం, బీఫ్ ఇవన్నీ తాపజనక ఆహారాలు. కాబట్టి psoriasis ఉన్నప్పుడు మీ మంట ఇప్పటికే శిఖరం మీద ఉండి పురోగమిస్తున్నప్పుడు మీరు ఆహారం తీసుకుంటే అది మీ కాలేయాన్ని తాపజనక ఉత్పత్తులను జీర్ణించమని అడుగుతుంది. దానివల్ల మీ psoriasis మరింత తీవ్రమవుతుంది. మీ psoriasis నయం అయ్యాక మీరు మళ్లీ మాంసాహారం తినే ప్రారంభించినప్పుడు అది మళ్లీ మొదలవుతుంది. మీకు psoriasis తిరిగి రావడం ప్రారంభమవుతుంది. కాబట్టి కారణం, మనం తినే ఏ మాంసాహారం అయినా, ముఖ్యంగా జంతు ప్రోటీన్, అందులో చికెన్, బీఫ్, మటన్ అన్నీ కలిగి ఉన్నాయి. ఇవి ఇప్పటికే తాపజనక ఆహారాలు, అంటే అవి psoriasis మంటను పెంచుతాయి. ఇది మొదటి కారణం. రెండవ కారణం, చాలా రోగులలో మనం చూడగలం, స్టెరాయిడ్ల దీర్ఘకాలిక వాడకం వల్ల మీ ఎల్ఎఫ్టీ ప్రియమవుతుంది, కేఎఫ్టీ డిఆర్రేంజ్ అవుతుంది. అలాగే మీ ఎస్జీఓటీ, ఎస్జీపీటీ ఎక్కువగా ఉండవచ్చు. ఇది స్టెరాయిడ్ల వల్ల కావచ్చు. మీరు చాలా కాలం నుండి స్టెరాయిడ్లను వాడుతున్నారు, అయినా ఇది ప్రియమైనది లేదా కాలేయం ఆరోగ్యకరమైన పనితీరును నిర్వహించలేకపోవడం వల్ల మరియు మీకు psoriasis ఉంది, దానివల్ల కూడా psoriasis రోగులలో మా ఎల్ఎఫ్టీ తగ్గుతుంది. అలాంటి సందర్భాల్లో మీరు మాంసాహారం తినడం మొదలుపెట్టినప్పుడు అది మీ కాలేయ స్థాయిలను మరింత పెంచుతుంది, కాలేయ కణజాలాలను పాడుచేస్తుంది. ఎందుకంటే మనం ఏది తిన్నా దానిని మన శరీరానికి అందించడం, రవాణా చేయడం కాలేయం చేసే పని. వడపోసిన రక్తం మరియు రవాణా చేయబడుతుంది, అది కూడా కాలేయం ద్వారా జరుగుతుంది. టాక్సిన్స్ తొలగించబడతాయి. కాబట్టి కాలేయం సరిగ్గా పనిచేయనప్పుడు మీ టాక్సిన్స్ బయటకు రావు, అవి మీ రక్తంలో పేరుకుపోతాయి. ఇప్పుడు దాని కారణంగా సహజంగా psoriasis పెరుగుతుంది.
కాబట్టి psoriasis రోగులలో మాంసాహారాన్ని తిరస్కరించడానికి ఇవి ప్రధాన కారణాలు. మీరు దానిని రుచి చూడకపోవడం వల్ల లేదా మీరు మాంసాహారం తినలేరు కాబట్టి మేము తిరస్కరిస్తున్నామని మాకు ఎటువంటి శత్రుత్వం లేదు, ఎందుకంటే మీరు మా ఆహారాన్ని ఆపివేశారని లేదా మేము దీన్ని తినలేమని రోగులు మాకు ఫిర్యాదు చేస్తారు. అంటే మేము గడ్డి ఆహారాన్ని తినాలి. కాబట్టి మాంసాహారాన్ని మనం ఆస్వాదించడం లేదనే ఇలాంటి ఆలోచనల వెనుక గల కారణాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీరు బాగా తినాలని, బాగా తాగాలని, ఆరోగ్యంగా ఉండాలని మేము కోరుకుంటున్నాము. కానీ మీకు ఏదైనా వ్యాధి ఉండి ఆ వ్యాధిని నయం చేసుకోవడానికి ఈ దశను పాటించాల్సి ఉంటే మీరు దాన్ని పాటించాలి. మేము కూడా ఎంచుకోలేము, మీరు కూడా ఎంచుకోలేరు. ఉదాహరణకు, ఇది కేవలం ఒక ఉదాహరణ మాత్రమే, ఒకరు పొగాకు వలన క్యాన్సర్ బారిన పడి సర్జరీ అయిన తర్వాత ఆ రోగి పొగాకు తినకూడదు, ఎందుకంటే క్యాన్సర్ మళ్లీ రావచ్చు. అదేవిధంగా మీకు psoriasis మరియు ఏదైనా ఆహారం ఉన్నప్పుడు నిర్దిష్ట ఆహారం మీకు అలెర్జీని కలిగిస్తుంది, మంటను కలిగిస్తుంది, మీ సోరియాసిస్ను పెంచుతుంది. అప్పుడు మీరు దానిని తినాల్సిన అవసరం లేదు. మీరు ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఎప్పుడూ మీరు మీ నాలుక రుచి కోసం ఆహారాన్ని తినాలి, లేదా మీరు లక్షణాలు లేకుండా, psoriasis లేకుండా ఉండాలి. మీ ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపాలి, ఆ విధంగా ఆహారాన్ని తినాలి. కావాలనుకుంటే ఏదీ అసాధ్యం కాదు, సాధ్యమే. మీరు దానిలో కొద్దిగా నియంత్రణ తీసుకువస్తే మీ psoriasis తిరిగి వస్తుంది, అది కూడా జరగదు. మరియు మీరు ఎదురుచూస్తున్న దానికి నేను ఎప్పుడు psoriasis రహితంగా ఉంటాను అనే ప్రశ్నకు ఈ పద్ధతిని పాటిస్తే మీరు psoriasis రహితంగా అవుతారు. మీరు ఉండలేకపోతే మీరు వచ్చి నన్ను కలవవచ్చు, మీరు నా బృందంతో మాట్లాడవచ్చు మరియు దీనికి మీరు సరైన పరిష్కారాన్ని పొందవచ్చు. కాబట్టి ధన్యవాదాలు మరియు జాగ్రత్త.